పాద పద్మములకు
జై.
జై. శ్రీ చెన్నకేశవ స్వామి పాద పద్మములకు
జై.
సుంకులా పరమేశ్వరికి సరస్వతి మాతాకు జై.
జై. జై.
నమః పార్వతీపతి హర హర మహాదేవ్.
హర హర మహాదేవ్.
దేవా చెన్నకేశవ దేవాదయ చూడవా శ్రీ చెన్నకేశవ పాహి పరంధాముడా శ్రీ చెన్నకేశవ.
దేవాదయ చూడవా శ్రీ చెన్నకేశవ పాహి పరంధాముడా శ్రీ చెన్నకేశవ దేవాదయ చూడవా.
పరి పరి విధముల ప్రార్థించుచున్నాను పరమానంద పాహి ముకుంద పరమానంద పాహి ముకుంద.
పరి పరి విధముల ప్రార్థించుచున్నాను పరమానంద పాహి ముకుంద పరమానంద పాహి ముకుంద.
కరుణాభరణ శ్రీ చెన్నకేశవ
కరుణాభరణ శ్రీ చెన్నకేశవ
కరుణాభరణ శ్రీ చెన్నకేశవ
కరుణాభరణ శ్రీ చెన్నకేశవ
భారము నీదే భవభయహరణ.
భారము నీవే భవభయహరణ దేవాదయ చూడవా శ్రీ చెన్నకేశవ పాహి పరంధాముడా. శ్రీ చెన్నకేశవ దేవాదయ చూడవా. ఆ ఆ ఆ ఆ.
ఆదియు నీవయ్యా అంతము నీవయ్యా, అఖిల జగములలో నిండియున్నావయ్యా, అఖిల జగములలో నిండియున్నావయ్యా.
ఆదివి నీవయ్యా అంతము నీవయ్యా, అఖిల జగములలో నిండి ఉన్నావయ్యా, అఖిల జగములలో నిండి ఉన్నావయ్యా.
నిర్మల రూప నిఖిల జనావన,
నిర్మల రూప నిఖిల జనావన,
నిర్మల రూప నిఖిల జనావన,
నిర్మల రూప నిఖిల జనావన,
నిన్నే నమ్మితే శ్రీ చెన్నకేశవ.
నిన్నే నమ్మితి శ్రీ చెన్నకేశవ దేవాదయ చూడవా శ్రీ చెన్నకేశవ పాహి పరంధాముడా. శ్రీ పద్మనాభుడా దేవాదయ చూడవా. ఆ ఆ ఆ ఆ. పుట్టించుట ఏలను మరి గిట్టించుట ఏలను నడుమ మా జీవితము నీకు వినోదమో ఏమో శివా. పరమేశ్వర నీకు పరిహాసమా,
పరమేశ్వర నీకు పరిహాసమా,
ఈ దేహమున మోహమిది మోసమా,
ఈ దేహమున మోహమిది మోసమా,
దయచూపి దరిచేర్చ దిగిరా శివా,
దయచూపి దరిచేర్చ దిగిరా శివా. పరమేశ్వర నీకు పరిహాసమా.
చినుకు తడి చేయనిది పుడమి పులకించునా,
చినుకు తడి చేయనిది పుడమి పొలగించునా,
పొలపోట్ల కోర్వకన చిల్ల శిల్పమాయన,
మొలపోన పూర్వకల శిల్పమాయన,
నే చిక్కినానయ్య నీ మాయలో,
ఏ చిక్కినానయ్య నీ మాయలో,
శిలనవుతునో లేక శిల్పమే అవుతునో,
శిలనవుతునో లేక శిల్పమే అవుతునో,
చేటి భారమిక నీదే శివా,
నువ్వు చేటి భారమిక నీదే శివా.
పరమేశ్వర నీకు పరిహాసమా. బాలుడు దయించగని కమలములు విరియునా,
బాలుడు దయించగని కమలములు విరియునా,
నిశిరాజు రాకకై కలువలే వేచన,
నిధి రాజు రాకకై కలవలే వేదన,
ఏ మర్మము ఎమిడై ఉరివిలో,
ఏ మర్మమోయముడై ఉరిమిలో,
అది కాంచలేనయ్య ఈ జన్మలో,
అది కాంచలేనయ్య ఈ జన్మలో,
కరుణించు నడిపించు నీ త్రోవలో.
కరుణించు నడిపించు నీ త్రోవలో.
పరమేశ్వర నీకు పరిహాసమా, మోహమిది మోసమా,
ఈ దేహమున దయ చూపి దరిచేత దిగిరా శివా, దయ చూపి దరిచేత దిగిరా శివా.
పరమేశ్వర నీకు పరిహాసమా, పరమేశ్వర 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 పరమేశ్వర.
కనక దుర్గమ్మ అమ్మ కనికరించమ్మ, ఓ కనక దుర్గమ్మ అమ్మ కనికరించమ్మ.
కనక దుర్గమ్మ అమ్మ కనికరించమ్మ, ఓ కనక దుర్గమ్మ అమ్మ కనికరించమ్మ.
తెలుగుదేశపు దివ్య భూమిల వెలసినావే వీర దుర్గా.
తెలుగుదేశపు దివ్య భూమిలో వెలసినావే వీర దుర్గా.
తెలుగు పంటల పసిడి నీవై కదలి రావే కనక దుర్గా.
కనక దుర్గమ్మ అమ్మ కనికరించమ్మ, ఓ కనక దుర్గమ్మ అమ్మ కనికరించమ్మ.
అమ్మ నీవే దేవి నీవే ఆదుకొనవే ఆది శక్తి.
అమ్మ నీవే దేవి నీవే ఆదుకొనవే ఆదిశక్తి.
విజయవాడల వెలసినావే జయము నీయవ వీర దుర్గా.
కనక దుర్గమ్మ అమ్మ కనికరించమ్మ, ఓ కనక దుర్గమ్మ అమ్మ కనికరించమ్మ.
అమ్మా భవానీ దేవి భవానీ,
అమ్మ భవానీ దేవి భవానీ,
అమ్మా భవానీ దుర్గా భవానీ,
అమ్మ భవానీ దుర్గా భవానీ, రాఘవ సీతారాం.
హరి వరద
శరణాగత రక్షక దయలేదా నా మీద, నా మనసున్నది నీ మీద.
తెలంగాణ కొట్టినాయి, తెలంగాణ కొట్టినాయి.
ఏడదాగినాడమ్మ చిన్న కృష్ణుడు, ఎవరికి కనరాడమ్మ చిలిపి బాలుడు, వాడు ఎవరికి కనరాడమ్మ చిలిపి బాలుడు.
ఏడదాగినాడమ్మ చిన్ని కృష్ణుడు, ఎవరికి కనరాడమ్మ చిలిపి బాలుడు, వాడు ఎవరికి కనరాడమ్మ చిలిపి బాలుడు.
రేపల్లె వాడలోన వీధి వీధి తిరుగుతాడు,
రేపల్లె వాడలోన వీధి వీధి తిరుగుతాడు,
పాలు పెరుగు కుండలన్నీ పగల కొట్టిపోతాడమ్మ.
పాలు పెరుగు కుండలన్నీ పగల కొట్టిపోతాడమ్మ.
ఆటదాయి వాడమ్మ అల్లరి పిల్లోడమ్మ,
ఆకతాయి వాడమ్మ అల్లరి పిల్లాడమ్మ,
ఆటదాయి వాడమ్మ అల్లరి పిల్లోడమ్మ,
ఆకతాయి వాడమ్మ అల్లరి పిల్లాడమ్మ,
ఎదురొచ్చిన బామలను ఎగతాళి చేతడమ్మ.
ఎదురొచ్చిన బామలను ఎగతాళి చేస్తాడం. ఏడదాగినాడమ్మ చిన్ని కృష్ణుడు, ఎవరికి కనరాడమ్మ చిలిపి బాలుడు, వాడు ఎవరికి కనరాడమ్మ చిలిపి బాలుడు.
గోవులను కాయమంటే తోటులాడుతాడమ్మ,
గోవులను గాయమంటే తోడులాడుతాడమ్మ,
మురు పాలు తాగమంటే మురల బూదుతాడమ్మ,
మురి పాలు తాగమంటే మురళ మోదుతాడమ్మ,
చుండు వెన్న తినమంటే మన్ను తింటడోయమ్మ,
జున్ను వెన్న తినమంటే మన్ను తింటడోయమ్మ,
చుండు వెన్న తినమంటే మన్ను తింటడోయమ్మ.
జున్ను వెన్న తినమంటే మన్ను తింటడోయమ్మ.
ఎవరు మాట వినడమ్మ వేషోయతనయుడు,
ఎవరి మాట వినడమ్మ యశోద తనయుడు, ఏడదాగినాడమ్మ చిన్ని కృష్ణుడు, ఎవరికి కనరాడమ్మ చిలిపి బాలుడు, వాడు ఎవరికి రాడమ్మా చిలిపి బాలుడు, వాడు ఎవరికి కనరాడమ్మా చిలిపి బాలుడు.
మరి యనగండ్ల వారికి ధన్యవాదాలండి. చక్కటి లయ, చక్కటి సంగీతం, మరి అద్భుతమైనటువంటి గాత్రాలతో మరి నాలుగు పాటలు కూడా పూర్తి చేశారు. వీరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కర్నూలు బృందం వారు వేదికని అలంకరించవలసిందిగా తెలియజేస్తున్నాం. అభయాంజనేయ స్వామి.